మన యొక్క ప్రాంత ఎమ్మెల్యే గారికి నా నమస్సుమాంజలి. స్వామి పరిజ్ఞానానందజీ మహారాజు వారికి, శ్రీ రామకృష్ణ మఠం మరియు మిషన్ రాజమహేంద్రవరం వారికి నమస్సుమాంజలి. అలాగే మన ముఖ్య అతిథి స్వామి వివేకానంద ఎక్సలెన్స్ అవార్డు గ్రహీత గౌరవనీయులు శ్రీ వివివి లక్ష్మీనారాయణ విశ్రాంత్ ఐపీఎస్. ఇంతకుముందు మనందరం ఎదుర్కొన్నాం ఆయన ఏ రకంగా ఎదిగారో కూడా మీరు అందరికీ తెలుసు. మరి వేళ అటువంటి వ్యక్తిని మనం ఆహ్వానించుకోగానే ఇక్కడ రావడం, ఆయన జై భారత్ నేషనల్ పార్టీ సిబిఐ పూర్వ ఉన్నతాధికారిగా ఈవేళ ఉండటం జరుగుతుంది. అలాగే వారికి మరి వారి యొక్క విశిష్ట అతిథులు మన సత్య సూర్యనారాయణ గారు మాజీ ఎమ్మెల్యే గారికి, MS Sudheer party manager ITC IRPD Anaparthi వారికి, అలాగే సత్యనారాయణ గారు చైర్మన్ అమరెడ్డి ఆయిల్స్ ప్రైవేట్ లిమిటెడ్ లక్ష్మీనరసాపురం వారికి, అలాగే సత్య లక్ష్మణరెడ్డి ల్యాండ్ శ్రీమద్ స్వామి పరిజ్ఞానందజీ మహారాజ్ అధ్యక్షుడు శ్రీ రామకృష్ణ మఠం మరియు మిషన్ రాజమహేంద్రవరం గౌరవనీయులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి శాసనసభ్యులు అనపర్తి వారి చేతుల మీదుగా ఇది స్వామి వివేకానంద జీవన సౌకర్య పుస్తకాన్ని మండలి బుద్ధప్రసాద్ ఆంధ్రప్రదేశ్ శాసనసభ పూర్వ ఉపసభాపతి శాసనసభ్యులు అవనిగడ్డ వారికి, అలాగే శ్రీమాన్ సిఎస్ రంగరాజన్ ప్రధాన అర్చకులు శ్రీ బాలాజీ దేవస్థానం చిలుకూరు. అంటే మనం ఏడుకొండలవాడు వెంకటబాబుని మరి ఇక్కడ తీసుకొచ్చినట్టే మనం భావించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ మనం ఎన్నో ప్రయాసాలు పడి అక్కడ చిలుకూరు వెళ్తాం. మరి ఆయన యొక్క దర్శనం కావాలంటే కొన్ని గంటలు, కొన్ని దినాలు మనకు పడుతుంది. కానీ వారిని ఇక్కడికి మరి ఈవేళ మన ప్రసాద్ గారు ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మరి ప్రత్యక్షంగా మనకు ఆయన దర్శనం దొరికినందుకు వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మరి అలాగే శ్రీమాన్ సిఎస్ రంగరాజన్, ఆయన పేరు బాలాజీ దేవస్థానం చిలుకూరు రంగరాజన్ గారు ఆయన పేరు. మరి వారిని మీరు చాలాసార్లు మనం టీవీలో చూస్తామంటే డైరెక్ట్గా చూసే అదృష్టం కలిగించినందుకు మన ప్రసాద్ గారు కూడా కృతజ్ఞతలు తెలియపరచాలని కోరుకుంటూ, మరి యొక్క పురస్కార గ్రహీత నాగినేని కన్నయ్య నాయుడు, ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ సలహాదారులు, బ్యారేజీల నిపుణులు, హైదరాబాద్. ఈవేళ ఈ రోజుని మన అందరం కూడా చేతుల నిండా అన్నం తినే పరిస్థితి కలిగించినందుకు మరి ఇవాళ నాయుడు గారు అంటే అతి సామాన్యంగా ఉంటారు, కానీ ఆయన యొక్క మేధస్సు మరి మనం ఈవేళ వర్ణించలేనిది. అటువంటి వ్యక్తి ఈవేళ ఇక్కడికి వచ్చి మరి మన అందరి ముందు కూడా ఆయన అవార్డు పురస్కారానికి రావటం మన అదృష్టంగా భావిస్తున్నాం. మరి యొక్క వ్యక్తి ఎక్సలెన్స్ అవార్డు గ్రహీత, స్వామి వివేకానంద ఎక్సలెన్స్ అవార్డు గ్రహీత గౌరవనీయులు శ్రీమాన్ Radha Manohar Das ప్రభుజీ, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, మరి వీరిని మనం డైలీ టీవీలో చూస్తున్నాం, యూట్యూబ్లో చూస్తున్నాం. ఎప్పుడు ఆయనతో మాట్లాడతామా, ఎప్పుడు ఆయన ఫోటో తీయించుకుంటామా, ఆయన మాటలు స్వయంగా ఎప్పుడు విందామా అని చెప్పి తహతహలాడుతూ ఉంటాం మనం. మరి ఆ యొక్క అదృష్టం మనకి ఈ రోజు ఈ రకంగా కలిసినందుకు వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, మరి ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు ఈవేళ మనం ఏ రకంగా దర్శనం చేసుకోవాలన్నా కొన్ని గంటలు, కొన్ని రోజులు పట్టే వ్యక్తులు వీరంతా కూడా. మరి వీరందరినీ ఒకే వేదిక మీద తీసుకొచ్చినటువంటి మన ప్రసాద్ గారికి మరి ఒకసారి మరి మీ హస్తధ్వానాల ద్వారా, ఏ వినపడలేదు, ధన్యవాదాలు తెలియపరచాలని కోరుకుంటూ.